హలో అండి, ఇప్పుడైతే ఇంకా మేమైతే గులాబ్ జామ్ అయితే చేస్తున్నామండి. ఎలా చేసుకుంటున్నామో చూడండి. ఫస్ట్ గులాబ్ జామ్ పిండిని అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత పాలైతే కాంచి చల్లార్చిన పాలైతే వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసినానండి. ఇంకా ఇలా బాగా కలుపుకుంటూ కొన్ని కొన్ని నీళ్ళు అయితే వేసుకుంటూ బాగా మనం చపాతి ముద్ద మాదిరి కలపాలండి. ఇలా మొత్తము పిండి మొత్తం కలుపుకోండి. ఆ తర్వాత కాసేపు ఇలా మెత్తగా మ్యాచ్ చేస్తూ ఉండండి. ఇలా పిసుకుతూ మెత్తగా మ్యాచ్ చేయాలండి. ఇంకా తర్వాత కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన అయితే పెట్టేయండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. ఆ తర్వాత కొంచెం పిండి తీసుకొని చూడండి, మళ్ళీ ఇలా మెత్తగా మ్యాచ్ చేయండి. ఇప్పుడు మనకు గులాబ్ జామ్ ఉంటలు ఏ సైజు కావాలో చూసుకొని ఆమెనా కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకొని మొత్తము ఉంటలు అయితే చుట్టుకోండి. పిండి మొత్తం ఇలానే ఉండలు చుట్టుకోండి.
అంతేనండి, మొత్తం ఇలానే ఉంటలు అయితే చుట్టుకోండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి గులాబ్ జామ్ కోసం పాకం అయితే పెడుతున్నానండి. 2 కప్పుల షుగర్ అయితే తీసుకున్నాను. ఇంకా కొంచెం ఈ షుగర్ ముని ఏమైనా నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ ముట్టించి పాకం అయితే రానిచ్చేయాలండి. ఇటు సైడ్ పాకానికి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి గులాబ్ జామ్ అయితే చేస్తున్నామండి. పాకంలో వచ్చేసి ఫ్లేవర్ కోసము ఇలాచి పౌడర్ అయితే వేసామండి. చిన్న మంట పెట్టుకొని కలుపుతూ ఇలా కాల్చుకోవాలండి గులాబ్ జామ్ అయితే. ఓకేనండి, గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.